అనగనగా వేములవాడ అనే గ్రామంలో రంగయ్య అనే పశువుల కాపరి ఉండేవాడు. అతనికి సీతమ్మ అనే భార్య ఉండేది. సీతమ్మ చాలా తెలివైనది. రంగయ్య అమాయకుడు. రంగయ్యకు ఒక ఆవు ఉండేది. ఆ ఆవును రోజు అడవికి మేతకు తీసుకుని వెళ్ళేవాడు. ఆ ఆవు మేత మేయడం పూర్తయ్యాక సాయంత్రం దానిని ఇంటికి తీసుకుని వచ్చేవాడు. రంగయ్య ఆ ఆవు పాలను చక్కగా పితికి ఆ పాలను సీతమ్మకి ఇచ్చేవాడు. సీతమ్మ ఆ ఊరిలో కొంతమందికి ఆ పాలను విక్రయించేది. ఒకరోజు ఎప్పటివలే రంగయ్య తన ఆవును అడవికి మేతకు తీసుకుని వెళ్ళాడు. ఆ ఆవు మేత మేస్తూ ఉండగా రామయ్య అనే వ్యక్తి అక్కడికి వచ్చి రంగయ్యతో, నీ భార్యకు ఒంట్లో బాగోలేదు, కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పాడు. దానితో అతను కంగారు పడి ఆవును అడవిలో వదిలిపెట్టి వెంటనే వైద్యుడి దగ్గరికి వెళ్ళి అతడిని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. రంగయ్య భార్యను వైద్యుడు చూసి, ఆమెకి ఏమీ కాలేదు, జ్వరం రావడం వలన వచ్చిన నీరసం మాత్రమే అంటూ 2 రోజులు విశ్రాంతి తీసుకుంటే అంతా తగ్గిపోతుంది అని ధైర్యం చెప్పి మందులిచ్చి వెళ్ళిపోయాడు. ఇంతలో రంగయ్యకు తన ఆవు గుర్తుకు వచ్చి అడవికి వెళ్ళాడు. తనకు ఎక్కడా ఆవు కనబడకపోవడంతో దిగులు చెంది ఇంటికి వచ్చాడు. కాని భార్యకు ఆరోగ్యం బాగోలేనందున ఆమెకు ఈ విషయాన్ని తెలియపరచలేదు. 2 రోజులకు ఆమె ఆరోగ్యం వైద్యుడు చెప్పినట్లుగానే కుదుటపడింది. అయితే రంగయ్య దిగులుగా ఉండడం చూసిన సీతమ్మ అతని దిగులుకు కారణం ఏమిటని అడిగింది. దానితో రంగయ్య తమ ఆవు 2 రోజులుగా కనిపించడం లేదన్న విషయాన్ని తెలియపరిచాడు. అది విన్న సీతమ్మ భర్తతో, దీనికోసం అంతగా దిగులు చెందవలసిన పని లేదు, మన ఆవును కనిపెట్టే ఉపాయం ఒకటి నాకు తట్టింది, మీకు చెబుతాను అని తన మనసులో కలిగిన ఆ ఉపాయాన్ని రంగయ్యకు తెలియజేస్తూ, మన ఊరిలో ఉన్న మీ స్నేహితులందరితో మా ఆవును వెతికి తీసుకుని వచ్చిన వాళ్లకు ఆ ఆవును 500 రూపాయలకే ఇచ్చేస్తాము అని చెప్పమని చెప్పింది. భార్య చెప్పినట్లుగానే రంగయ్య తన స్నేహితులకు ఈ విషయాన్ని తెలియజేస్తాడు. 2 రోజుల తర్వాత ఆ ఊరిలో ఒకడు రంగయ్య అమాయకత్వానికి నవ్వుకుని ఆ ఆవును వెతికి పట్టుకుని ఎంతో ఖరీదు అయిన ఆవును దురాశతో 500 రూపాయలకే పొందుదామని రంగయ్య వద్దకు ఆవుతో పాటు వస్తాడు. రంగయ్యకు, ఇదిగో నువ్వు చెప్పినట్లుగానే 500 రూపాయలు నీకు ఇస్తున్నాను, ఆవును తీసుకుని పోతాను అని అంటూ అది సరే గాని ఆవు పాలు ఇవ్వాలంటే మీ దగ్గర ఉన్న దూడను కూడా ఇవ్వాలి కదా అని అడిగాడు. అప్పుడు సీతమ్మ, మేము ఆవును మాత్రమే ఇస్తాము, దూడను గురించి ఇస్తామని చెప్పలేదు కదా అన్నది. అయినా ఇది మంచి కోడె దూడ కనుక 20,000 రూపాయలు ఇచ్చి దూడను కూడా తీసుకుని పో అంది. దాంతో ఆ వచ్చిన ఆసామి తెల్లముఖం వేసి చేసేదేమీ లేక ఆవును వదిలి వెళ్ళిపోతాడు. దీంతో రంగయ్య సీతమ్మ తెలివికి ఎంతో ఆనందించి ఆ ఆవును పశువుల కొట్టంలో కడతాడు. నీతి. ఈ కథ ద్వారా తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే, మనం తెలివిగా ఆలోచించగలగాలి గాని ఎంతటి ప్రమాదం నుండైనా బయటపడగలుగుతాము.
Please subscribe my channel.